సుమారు పన్నెండు వేల మంది కార్మికులతో వెలుగొందుతూ ఉండేది. అలాంటి పట్టణం సుమారు ఒక నూట ఇరవై సంవత్సరాలుగా బొగ్గు నిక్షేపాలు వెలికి తీయడం వలన ఇంకా ఉన్నప్పటికీ ఎక్కువ శాతం మంచి గ్రేడ్ లేనందువలన ఇక్కడ సింగరేణి మైన్స్ క్లోజ్ అవుతున్నటువంటి దృష్ట్యా ఆ రోజు సింగరేణి కార్మికులు పనిచేస్తున్నటువంటి సమయంలో వంగి భుజాల మీద బొగ్గు మోస్తున్నటువంటి సందర్భం, షాఫ్టులు ఉన్నాయి. కానీ కార్మికులు ఈ ఈరోజు పని డైలీ వేజెస్ లాగా ఇప్పుడు మనం లేబర్ పనికి, బిల్డింగ్ పనికి ఎట్లయితే పోతారో సింగరేణి కాలరీస్లో కూడా అదేవిధంగా పనిచేసేటోళ్ళు. ఇవాళ వచ్చిన వాళ్ళు వారం రోజులు రాకపోయేటోళ్ళు, నొప్పులు, భయము అన్ని రకాలు ఉండేటి. దానికి ఏం చేశారంటే వీళ్ళు మనకు అందుబాటులో ఉండాలి, కార్మికులు మనం పనిచేసే ప్రాంతానికి దగ్గరలో ఉండాలి అని చెప్పేసి అప్పుడు మనం ఫస్ట్ మొట్టమొదటిది మన గ్రామ పంచాయతీ సుదిమెల్ల గ్రామ పంచాయతీ కింద ఉండేది. సుదిమెల్ల గ్రామ పంచాయతీ కింద ఉన్నటువంటి దాన్ని ఇల్లందులపాడు, సత్యనారాయణపురం కలిసి ఒక గ్రామ పంచాయతీ అయినప్పుడు గ్రామ పంచాయతీ అయినప్పుడు మనకు పట్టా ల్యాండ్స్ కూడా ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు బొగ్గు నిల్వలు కనుగొన్న తర్వాత బొగ్గు నిక్షేపాలు వెలికితీతకు ఇక్కడ వాళ్ళ యొక్క పూర్తి ఒక గ్రామంగా అన్ని రకాలు ఏర్పాటు చేసుకొని ఇక్కడ నిక్షేపాలు వెలికితీతకు కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంగా అప్పుడు సెవెన్ ఫీట్ సిక్స్ ఫీట్ హైట్తోనే బొగ్గు తీసేటోళ్ళు. అది క్వీన్ సీమ్ అనేది మన ఇల్లందులో క్వీన్ సీమ్ అనేది అంటే కొంచెం చరిత్ర మీకు కొంచెం అవగాహన కోసం చెప్తున్నాను మైనింగ్ ఇంజనీర్గా. అయితే అది తల మీద పెట్టుకొని మోసే అంత హైట్ ఉండకపోయేది. ఇప్పుడు తీస్తున్నాయంటే మూడు మీటర్ల హైటు, నాలుగు మీటర్ల హైటు మనం బొగ్గు తీస్తున్నాము, వెడల్పు కూడా తీస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మన ఈ ఇప్పుడు మనము సీదా ఒక ట్రైన్ కంపార్ట్మెంట్ లాగా మనము ఈ ఈ రూము పక్క రూము పక్క రూము వచ్చింది కదా. బొగ్గు తీసేది ఇప్పుడు మనం ఎందులో కూర్చున్నాం, ఈ రూమ్లో కూర్చున్నాం. గోడ ఎంత ఉంది? ఒక ఫీట్ గోడ ఉంది. కానీ బొగ్గు తీసేది గోడ మందం తీసి వదిలేది ఇంత ఉండేది. పిల్లర్ అంటారు దాన్ని. దాన్నే పిల్లర్ ఫౌండేషన్ ఏర్పాటు చేసుకుంటూ పిల్లరింగ్ చేసుకుంటూ పోయి చివరికి పోయినాక డీ పిల్లరింగ్తో తీసుకుంటూ వచ్చేసి ఇసుక నింపుకుంటూ క్లోజ్ చేసుకుంటూ వచ్చేటోళ్ళు. అయితే అది క్వీన్ సీమ్లో ఇప్పుడు మన కింద ఒక క్వీన్ సీము మూడు పొరలు ఉండేటివి, కింగ్ సీము అట్లా ఇంకో పొర ఉంటుంది. అదే వాళ్ళు కొంత పై పైది తీసుకుంటా పోయిళ్ళు, బొగ్గు అయిపోయింది తీసుకుంటా పోయిన తర్వాత మన సింగరేణి వ్యవస్థగా ఏర్పడ్డ తర్వాత మిగతాది తీసుకుంటూ వచ్చిండ్రు. సరే, ఇంకా మనకు అనిశెట్టిపల్లి కావచ్చు, గుండాల కావచ్చు, లేకపోతే కొమరారం, మాణిక్యారం ఏరియాలో కూడా ఇంకా పక్కువ తీసుకొచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల కోల్ రావచ్చు, దాని ఏమో అది వేరే విషయం. కానీ మనకు ఉన్నటువంటి దశలో వాళ్ళకు అప్పుడు పనిచేయాల్సిన పరిస్థితుల్లో కార్మికులు దొరకక ఇబ్బంది పడుతూ వాళ్ళకు దగ్గర ప్రాంతాలలోనే ఇలా షెడ్లు ఏర్పాటు చేసేది. అంటే పెద్ద ఒక ఫంక్షన్ హాల్ లాగా రేకుల షెడ్ ఏర్పాటు చేసి వాళ్ళని అక్కడే పండుకోమని, వాళ్ళకు రొట్టె, గుడ్డు, మందు సౌకర్యం కల్పించేసి తెల్లారి పనిలోకి తీసుకునే విధంగా సింగరేణి అప్పుడు చేసినటువంటి ప్రోత్సాహం ఇచ్చింది. అయితే మనకు రెండు వేల ఐదు సంవత్సరంలో అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము బొగ్గు గనులు మన ఒక్క ఇల్లందులనే కాదు, అన్ని ప్రాంతాలలో Ramakrishnapur, Bellampalli area, Ramagundam area, Manuguru, Kothagudem, Yellandu division, మనకు నాలుగు డివిజన్లు ఉంటాయి. ఈ నాలుగు డివిజన్లు ఏర్పడిన బొగ్గు నిక్షేపాలు ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిలో ఇదే తంతుగా టౌన్షిప్లు ఏర్పడ్డాయి. మరి వీళ్ళందరికీ వాళ్ళ అవసరాల నిమిత్తం వెనకటంటేనేమో మనకి ఏం లేదు కాబట్టి వాళ్ళకు రొట్టె, గుడ్డు ఇవన్నీ ఇస్తూ టౌన్ ఏర్పాటు చేసుకోమని ఇచ్చిండ్రు. కానీ తర్వాత అదే క్రమం ఉన్నా లేకున్నా అదే క్రమము. ఇంకొకటి ఏంటంటే సింగరేణి యాజమాన్యము చుట్టూ మూడు కిలోమీటర్ల వరకు నీళ్లు కానీ, కరెంటు కానీ, వసతి కానీ ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యతలు జీవోగా కూడా తెచ్చుకున్నారు వాళ్ళు. మనకు అప్పుడు ఇందిరానగర్ కావచ్చు, సంజయ్ నగర్ కావచ్చు, Seshan Basti, twenty one area, Vijayalakshmi Nagar, ఇలా కరెంట్ ఆఫీస్ వరకు కూడా మనకు నీళ్లు, కరెంటు సింగరేణి సప్లై చేసేది మనకు, మీకు అందరికి గుర్తే ఉంటుంది. కరెంటు కూడా కిలోమీటర్ల కొద్ది వైర్లు లాగేసుకున్నటువంటి సందర్భాలు ఉండేవి ఇందిరానగరు, సంజయ్ నగరు, బాలాజీ నగర్ ఇవన్నీ కూడా. దాన్ని అప్పుడున్నటువంటి యూనియన్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మీరు లైన్ వేయాలి, ప్రమాదాలకు సంకేతం అవుతుందని చెప్పేసి పవర్ లైన్లు లాగిళ్ళు, రోడ్లు వేసింళ్ళు, చాలా చేసింళ్ళు. ఇప్పుడు డైరెక్ట్గా డిఎంఎఫ్ నిధుల ద్వారా ఫండ్స్ వస్తున్నాయి డైరెక్ట్గా. అయితే మనకు అప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఏమైందనంటే ఈ షెడ్లు ఏర్పాటు చేసిన తర్వాత అరే ఏమో సమూహంలో మనం ఎందుకు ఉండాలి అని చెప్పేసి ఇండివిజువల్ షెడ్స్ చేసుకున్నారు. ఇండివిజువల్ షెడ్లు వేసుకొని రేకుల ఇల్లు, తర్వాత పెంకుటి ఇల్లు ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంగా మరి వాళ్ళకి రావాలంటే ఒక టైలర్ టైలర్ కావాలి, మంగలి కావాలి, సాకలి కావాలి, హోటల్ కావాలి, కిరాణా దారు కావాలి. కాబట్టి క్రమక్రమంగా పెరుగుతూ వచ్చినటువంటి సందర్భంగా టౌన్ ఏర్పడ్డది. మన ఇల్లందు ఒకప్పుడు యాభై నాలుగులోనే ఆంధ్రప్రదేశ్లోనే నాలుగో మున్సిపాలిటీ మనది. పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే మనది నాలుగో మున్సిపాలిటీ. అంటే అప్పటికి వరంగల్ కూడా కానటువంటి సందర్భం. మన ఇల్లందును అప్పుడున్నటువంటి కాలంలో ఇది చెరువు నుంచి వితౌట్ మోటార్ గ్రావిటీ మీద వాటర్ వచ్చే విధానము బ్రిటిష్ వాళ్ళు మనకు చేసిండ్రు. ఇట్లా టౌన్ దరిదాపు అభివృద్ధి చేసారు. జేబీఎస్ స్కూల్ కూడా వాళ్ళకి సంబంధించిన బిల్డింగే, ఫిల్టర్ బెడ్, పంపు, తర్వాత బుగ్గవాగు బ్రిడ్జ్ దగ్గర సర్టిఫికెట్లో మైన్లో వాటర్ ఎక్కువ నిండితే మన బుగ్గవాగు నుంచి బయటకు వస్తాయి. బుగ్గవాగు దగ్గర జస్ట్ మన లెఫ్ట్ సైడ్ ఒక చర్చ్ ఉంటుంది, పెంతకోస్తు ఏదో చర్చ్ ఉంటుంది, దాని నుంచి బయటకు వస్తాయి. అంటే మనకు వాళ్ళ టెక్నాలజీ పరంగా వాళ్ళు ఆ రోజు without motor automatic water drainage system ఏర్పాటు చేసుకున్నారు. సరే, మనము సింగరేణి వచ్చిన తర్వాత కొన్ని ఏరియాలు డెవలప్ చేసిన వ్యవహారం చేసిన అని చేసినాం. సరే, రెగ్యులరైజేషన్ కోసము రెండు వేల ఐదులో ప్రభుత్వము త్రీ సెవెంటీ త్రీ జీవో తీసింది. త్రీ సెవెంటీ త్రీ జీవో చేసినప్పుడు అన్ని ఏరియాలు కలిపిన కానీ అప్పుడు ఉన్నటువంటి మన మంత్రి కానీ జిల్లా అధ్యక్షులు కానీ ఇల్లందు పేరు చేర్చలే. కానీ అసలు బొగ్గు గనులకు పుట్టినటువంటి ఇల్లందునే మర్చిపోయిన్లు. ఇల్లందు అనేది ప్రతి సింగరేణి కాలరీస్ ఏరియాలో ఎక్కడైతే క్వార్టర్స్ కార్మికులు పనిచేస్తారో, ఆఫీసర్లు పనిచేస్తారో అక్కడ ఉన్న గెస్ట్ హౌస్కి, క్లబ్కి ఇల్లందు క్లబ్ అని పేరు పెట్టిన సందర్భం ఉంది. కానీ ఇల్లందును పట్టించుకునేటువంటి అధికారికంగా అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకునేటువంటి సందర్భం. దాన్ని మనం ఆ రోజు గుర్తు చేసినాం. రెండు వేల పద్నాలుగులో మున్సిపాలిటీ అంటే మేము మేము రెండు వేల ఐదు నుంచి కొట్లాడుతున్నాం. అప్పుడు మేము ఏ ఫ్లెక్సీ చూసినా, ఏ గవర్నమెంట్కు ఏ నివేదిక ఇచ్చినా కూడా ఇల్లందు పట్టణ క్రమబద్ధీకరణ అనేది ఉండేది, మా యొక్క లక్ష్యంగా ఉండేది. సరే, ఆ రోజు మేము రెండు వేల ఐదులో అప్పుడు ఉన్నటువంటి దానికి సంబంధించి జీవో రాలేదు. సరే, మనం కొట్లాడుతూ వచ్చినాం. అధికారికంగా మున్సిపల్ చైర్మన్గా అవకాశం వచ్చింది, కోఆప్షన్ నెంబర్గా, ఎక్స్పీరియన్స్ స్పాన్సర్గా నాకు కూడా అవకాశం వచ్చింది. కాబట్టి నేను నాకు పూర్తి సమయాన్ని హైదరాబాద్కు, సింగరేణి కాలేజ్ యాజమాన్యానికి, సెక్రటేరియట్ డిపార్ట్మెంట్కి, మంత్రులతో తిరగడానికి వెచ్చించి మన ఇల్లందుకు కావాల్సిన అభివృద్ధి ఏంటిది, ఏం కథ అని ఆలోచించినప్పుడు మన గౌరవ ఆనాటి ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు కాంగ్రెస్లో గెలిచిన తర్వాత అభివృద్ధి నెపంతో మనం ఎప్పుడు మనము ఇల్లందులో ఒక దరిద్రం ఏంటంటే అధికార పార్టీ ఎప్పుడు గెలవకుండా వచ్చేది. అది అదృష్టమో వరమో తెలియదు కానీ అది ఒక కొన్ని సంవత్సరాల తర్వాత దగ్గర దగ్గర ఒక ఈ వంద సంవత్సరాల్లో అనేక సంవత్సరాలు ఎలక్షన్ జరిగితే అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా వంగా సుబ్బారావు గౌడ్ అని ఒక అతను ఫస్ట్ మన కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయన ఉండేది. ఆ తర్వాత కోరం కనకయ్య గారు ఈ సంవత్సరము ఈ దఫా గెలవడం జరిగింది. కాబట్టి అధికార పార్టీ తరఫున అధికార పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యే మనకు ఉన్నప్పుడు మనం ఎందుకు ఇంకా అభివృద్ధికి లోకి పోకూడదు అనే ఆలోచనతో మనకు ఈ కార్యక్రమాలు కొన్ని తీసుకోవడం జరుగుతుంది. అయితే ఆ రోజు మనకు జీవో రానప్పుడు ఆ రోజు కనకయ్య గారిని అడిగితే ఎమ్మెల్యే గారు ఏం చేశారు, అభివృద్ధి కొరకు టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ తదుపరి తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు కూడా అరే మీరు కూడా అభివృద్ధి కోసం రండి అని చెప్పేసి మనల్ని సంవత్సరం పాటు మనకు అన్నప్పుడు మేము ఉన్నటువంటి పాలకవర్గం కావచ్చు, నా సతీమణి మడత రామ మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నటువంటి సమయంలో ఇల్లందును అభివృద్ధి చేసుకోవాలంటే మనం ఒకవేళ ఎమ్మెల్యే గారితో మన ప్రయాణం తప్పదన్న ఉద్దేశంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళడానికి సిద్ధపడి కండిషన్స్ పెట్టడం జరిగింది. ఏది ఇల్లందు పట్టణాన్ని రెగ్యులరైజేషన్ ఎంతో చిరకాలంగా మేము మా కోరిక ఉంది, దాన్ని రెగ్యులరైజేషన్ చేసి క్రమబద్ధీకరణ చట్టము మాకు తీసుకొచ్చేసి ఏదైతే త్రీ సెవెంటీ త్రీ జీవో రెండు వేల ఐదులో ఇచ్చారో చూడండి, రెండు వేల పదిహేను నుంచి అప్లికేషన్ పెట్టి వ్యవహారం చేస్తే రెండు వేల పదిహేడులో మనకు జీవో వచ్చింది. అంటే సుదీర్ఘంగా రెండు సంవత్సరాలు మేము దాని వెనకాల తిరిగినాం. అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు, ఉమ్మడి ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు లోకేష్ కుమార్ గారు చరిత్ర రాశాడు, ఒక పదిహేను పేజీల పుట రాశాడు. ఏమని ఇల్లందు ఏ విధంగా ఏర్పడ్డది, సింగర్ ఇప్పుడు జనరల్గా ఎంక్రోచ్మెంట్ అనేది ప్రజలు చేయడం కామన్, వ్యాపారస్తులు చేయడం కామన్. కానీ ఆ రోజు ఉన్నటువంటి దశలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు వందల తొమ్మిది సర్వే నెంబరు, ఐదు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్ని పూర్తిగా ఎంక్రోచ్మెంట్ చేయడానికి అప్పుడున్న సింగరేణి అధికారులే కారణమని డైరెక్ట్గా రాసిన అధికారి ఎవరంటే మన కలెక్టర్ లోకేష్ కుమార్ గారు రాశారు. దాని మూలంగా అప్పుడున్నటువంటి త్రీ సెవెంటీ త్రీ జీవో మనము అమలు పరచాలని ఎందుకు పెట్టినామంటే, త్రీ సెవెంటీ త్రీ జీవో అనేది ఏంటంటే మనకి ఇల్లందులో ఒకటి ఉంది, హౌస్ నెంబర్ మీద ఏదైతే హౌస్ హోల్డ్ సర్టిఫికేట్, ఈ ఇల్లు నీదే అని ధృవీకరణ పత్రం మున్సిపాలిటీ వాడు ఇస్తే ఆ నెంబర్ మీద రిజిస్ట్రేషన్ జరుగుతుంది. నీకు రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారంగా పోతే ప్రతి ఏరియాలో సర్వే నెంబర్ ఉంటుంది. మన ఇల్లందులో మాత్రమే హౌస్ నెంబర్ మీద రిజిస్ట్రేషన్ అయ్యేది, అదొక ప్రత్యేకం. అయితే ఆ రిజిస్ట్రేషన్ ఉన్నప్పుడు ఈ జీవో వచ్చినప్పుడు ప్రభుత్వం మన దగ్గరనే కాదు, ఇతర పట్టణ ప్రాంతాలలో అనేక ప్రాంతాలలో ఎంక్రోచ్మెంట్స్ ప్రభుత్వ ల్యాండ్ ఆపుకున్న వాళ్ళకి జీవోలు ఇచ్చింది. చాలా జీవోలు, వన్ సెవెంటీ వన్ జీవో, తర్వాత water one seventy one GO, మళ్ళా seventy eight, fifty six, fifty eight, fifty seven ఇట్లా చాలా జీవోలు ఇచ్చింది. కానీ ఇల్లందులో ప్రత్యేకించి ఆ రోజు ఇచ్చినటువంటి స్పెషల్ జీవో రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇల్లు నిర్మించుకున్న వాళ్ళు కానీ కొన్ని గైడ్ లైన్స్ ఇస్తూ ఇచ్చినటువంటి నివేదికలో మనకు లోన్ తీసుకునే అవకాశం పొందుపరిచారు. ఇప్పుడు ఎక్కడైనా పనిచేస్తున్న కార్మికులు, టీచర్లు కావచ్చు, ఇతర ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్లకు ప్రభుత్వం ఇరవై సంవత్సరాల ముప్పై సంవత్సరాల వ్యవధితో లోన్ కట్టుకునే సదుపాయం ఇచ్చి ఇల్లు కట్టుకునే విధంగా ఉండేది. ఇప్పుడు సాధారణ యొక్క మనుషుల యొక్క జీవన లక్ష్యం ఏంటంటే వాళ్ళ జీవిత ఏము మొత్తము ఒక ఇల్లు కట్టుకుంటే చాలు, సొంత గృహం ఏర్పడితే చాలు అనే ఏర్పడేటువంటి సందర్భం. అలాంటిది మనకు ఏదైతే ఇల్లందులో ఆ లోను రాదు, మన ఇల్లు కట్టుకోలేము. ఒక కారు అయితే కొనుక్కోగలుగుతాం, ఒక లక్ష రూపాయలు పెడితే వాడు నలభై లక్షల కారు, యాభై లక్షల కారు ఇస్తాడు. కానీ జాగ కొనుక్కోవాలంటే లేదు, విస్తరణకు సంబంధించి మనకు ప్లేస్ లేదు. చుట్టూ మూడు వైపులా ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఒకవైపు టోటల్గా పది కిలోమీటర్ ఒక మూడు నాలుగు కిలోమీటర్ల వ్యవధి మొత్తం పొడుగున చూస్తే సింగరేణి కాలనీస్ బొగ్గలు ఉన్నాయి. మిగతా వైపు గుట్ట అడవి ప్రాంతము. వన్ ఆఫ్ సెవెంటీ ఏజెన్సీ కింద కాకపోయినప్పటికి కూడా మనకు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. రిజర్వ్డ్ ఫారెస్ట్ ల్యాండ్ ఉండడం వలన మనకు అభివృద్ధికి మనకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి మనము ఏ ఊర్లో చూసినా, ఏ మున్సిపాలిటీ చూసినా కూడా ఎవ్రీ ఫైవ్ are ten ఇయర్స్కి ఒకసారి త్రీ కిలోమీటర్స్ పరిధి బౌండరీస్ పెంచుకోవడానికి అవకాశం ఉంది. మనకి ఇటు పోతేనేమో మైన్స్ ఉన్నాయి ఓవైపు, ఇంకోవైపు పోయినా మైన్సే ఉన్నాయి, ఒకవైపు గుట్ట ఫారెస్ట్ ల్యాండు, ఇట్లా మనకు ఎక్స్టెన్షన్ చేసుకునే అవకాశం లేదు. ఇంకోవైపు మాత్రము సుదిమెల్ల గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కరెంట్ ఆఫీస్ కావచ్చు, స్టేషన్ బస్తీ, ఆజాద్ నగరు, వేరే కొన్ని గ్రామ పంచాయతీ, ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. కానీ అంతకుముందు ఏంటిది, అది సుదిమెల్ల గ్రామ పంచాయతీ కింద ఉండే. కాబట్టి మనం దాన్ని అభివృద్ధి చేసుకోవాలనే నెపంతో మేము లాస్ట్.